Hi friends, welcome to Sanjay Enterprises. మన కృష్ణాష్టమి సందర్భంగా ఆఫర్ ఈరోజు వదలడం జరుగుతుంది. మా షాప్లో ఒక ఎల్ఈడి బల్బ్ తీసుకున్న వాళ్ళకి ఇంకో ఎల్ఈడి బల్బు ఉచితంగా ఇవ్వబడును.
అవునా? నిజమా?
కాన్సెప్ట్ బల్బు 9 వాట్స్ 100 రూపాయలు మాత్రమే. అదే 9 వాట్స్ బల్బు కాన్సెప్ట్ 100 రూపాయల బల్బు 100 రూపాయలకు ఉచితంగా ఇవ్వబడును.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay, thank you. ప్రతి ఒక్కరూ షాప్ని విజిట్ చేసి అలాగే తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అలాగే నా ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఐడిని ఫాలో అయ్యి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.